Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మాసినేని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా టీచర్ల క్రీడా పోటీలు. గుత్తి పట్టణ శివారులో గుత్తి అనంతపురంకు చెందిన శ్రీ మాసినేని ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో పెద్ద వడుగూరు మండల పరిధిలో ప్రభుత్వ ఉపాధ్యాయుల కోసం నిర్వహించిన టీచర్ల క్రీడా పోటీలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారి రాముడు గురుప్రసాద్ ఆధ్వర్యం వహించారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పురుష ఉపాధ్యాయుల విభాగంలో క్రికెట్ ఎంపికలు, మహిళా ఉపాధ్యాయుల విభాగంలో త్రోబాల్ సెలక్షన్లు నిర్వహించబడ్డాయి. క్రీడల్లో ప్రతిభ కనబర్చి ఎంపికైన ఉపాధ్యాయులు జిల్లా స్థాయి ఎంపికల్లో పాల్గొననున్నారు. జిల్లా స్థాయి టీచర్ల క్రీడా ఎంపికలు వచ్చే డిసెంబర్ 13 మరియు 14 తేదీలో గుంతకల్లులో నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ శ్రీ ముసినేని అమరేంద్ర, మాసినేని స్వాతి, ప్రధానోపాధ్యాయులు కళ్యాణం శంకర్, ఇన్ఛార్జీలు జొన్న పవన్, కె చంద్రశేఖర్ రెడ్డి పోటీల నిర్వహణలో చురుగ్గా వ్యవహరించారు. అలాగే పీఈటీలు శ్రీ తిరుమలేష్ నరసింహులు, శ్రీమతి కౌసల్య ఇతర సిబ్బందితో సమన్వయంగా పనిచేసి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు.
ఏమిట్లే బ్యాట్స్మెనా బౌలరా?